Hello friends, welcome back to our channel. గగన వీధుల్లో విమానం ఎక్కి అలా ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అని ఆశపడని మనసు ఉండదు. అలాంటి విమానం నడిపే పైలట్ కావాలని కలలు కనే కుర్రకారు తక్కువేం కాదు. కాకుంటే అది అంత ఆషామాషీ వ్యవహారం కాదు. నిరుపేదలకు, అందున మారుమూల గ్రామాల్లో ఉండే నిరుపేద దళిత యువతకు అది అందని కలే. పేద దళిత యువతీ యువకులు ఒక ప్రైవేట్ ఫ్లయింగ్ క్లబ్లో చేరి లక్షలకు లక్షలు ఫీజులు కట్టి కమర్షియల్ పైలట్గా శిక్షణ పొందడం అంటే మాటలా? అసాధ్యమే అనుకుంటాం. కానీ సుసాధ్యమే అంటోంది కేంద్ర ప్రభుత్వం. అనడం మాత్రమే కాదు, అలాంటి విద్యార్థులు తమ కలలు సాకారం చేసుకోవడానికి వీలుగా కమర్షియల్ పైలట్గా శిక్షణ తీసుకోవడం కోసం ప్రతి సంవత్సరం 3.72 లక్షల ఉపకార వేతనంతో పాటు విద్యార్థి వ్యక్తిగత ఖర్చుల కోసం ప్రతి నెల అదనంగా 22,000 రూపాయల ఉపకార వేతనం కల్పించే పథకాన్ని అమలు చేస్తోంది. ఇంటర్మీడియట్ లేదా +2 తర్వాత ఉన్నత చదువులు చదవాలని ఆరాటపడే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు తగిన ప్రోత్సాహం అందించాలనే ఆశయంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకమే Top Class Education Scheme for SC ST Students పథకం. పేదరికంలో ఉన్న షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తరగతులకు చెందిన యువతి యువకులు ఇంటర్మీడియట్ లేదా +2 మాధ్యమిక విద్య తర్వాత ఉన్నత విద్య చదవాలంటే చాలా వ్యయ ప్రయాసలు పడాల్సి వస్తోంది. తగిన ప్రోత్సాహం లేక చాలామంది దళిత యువత ఉన్నత చదువులకు దూరమవుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకున్న కేంద్ర ప్రభుత్వం ఇంటర్ తర్వాత కూడా దళిత విద్యార్థులు engineering, medicine, IIT, commercial pilot తదితర కోర్సులు చదవడానికి ప్రత్యేకంగా ఉపకార వేతనాలు అందించాలని నిర్ణయించి Top Class Education Scheme for SC ST Students పథకాన్ని 2007-2008 సంవత్సరం నుంచి అమలు చేస్తోంది. దీంతో కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసిన విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులకు ఆయా విద్యా సంస్థలు నిర్ణయించిన కళాశాలలో ట్యూషన్ ఫీజు, నాన్ రిఫండబుల్ ఫీజులన్నీ కేంద్ర ప్రభుత్వమే పూర్తిగా చెల్లిస్తుంది. ఒకవేళ విద్యార్థి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో ప్రవేశం పొందితే ఆ కళాశాల నిర్దేశించిన ట్యూషన్ ఫీజు, నాన్ రీఫండబుల్ ఫీజులన్నీ ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఇక ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో చదువుతుంటే వారికి కూడా ట్యూషన్ ఫీజు, నాన్ రిఫండబుల్ ఫీజులన్నీ ప్రభుత్వం చెల్లిస్తుంది. అయితే ఈ ఫీజు పరిమితిని 2 లక్షలకు నిర్ణయించారు. అయితే దీనికోసం ఏమేమి పత్రాలు పొందుపరచాలి అనే విషయానికి వస్తే విద్యార్థి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ప్రవేశ పరీక్షలో పొందిన మార్కుల జాబితా పత్రం, జనన ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ముందు చదివిన చదువుకు సంబంధించిన మార్కుల జాబితా, ప్రస్తుతం చదువుతున్న కోర్సులకు సంబంధించి ఫీజు రసీదు, విద్యార్థి పేరు మీద ఉన్న బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్ పాస్ పుస్తకం పత్రాలను సమర్పించి ఈ పథకం నుంచి వచ్చే ప్రయోజనాలను పొందండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.